Hi friends, welcome back to Bala Ganesh YouTube channel. నేను మీ బాలాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే capsicum gravy curry చూద్దామండి. దానికోసం ఒక గుప్పుడు పల్లీలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కలిపి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు, ఒక ఆనియన్, 2 చిల్లీస్ వేసుకోవాలి. కట్ చేసి వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 2 టమాటాలు కట్ చేసి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పెట్టేసుకోవాలండి. పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసి capsicum ముక్కలు ఇలా కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా గరం మసాలా కూడా వేసేసి బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలండి. దగ్గరకు ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగో నేను జీరా రైస్ చేశాను ఆ రోజు capsicum కర్రీలోకి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.